మనకి ఇక్కడ పెబ్బేర్ మార్కెట్కు మరి తీసుకొచ్చినటువంటి ఒక జత అయితే మరి అందుబాటులో ఉంది. మరి ఇది వచ్చేసి అన్ని పళ్ళు వేసాయంట. మరి వ్యవసాయం ఎద్దులు, మరి ఎలాంటి పందాల్లో అయితే దిగలేవు. మరి అన్ని పళ్ళు అయితే వేశాయి. మరి వీరు వచ్చేసి ఎమ్మిగనూరు టౌన్ మరి కనకవీడిపేట నుండి అయితే మన పెబ్బేర్ మార్కెట్కి అయితే మరి ఈ జతను అయితే తీసుకొచ్చారు. మరి పని కూడా చాలా గ్యారంటీ అని చెప్తున్నారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి చూసుకోవచ్చు. నడిపి అన్న అటు వెళ్ళు. మరి హెవీ సైజులో అయితే ఉన్నాయి కోడెలు. మరి పందాలు ఏం ఆడినట్టు అయితే కాదు, మొత్తం వ్యవసాయం పనులు చేసినటువంటి కోడెలు. ఓకే, అది లెఫ్ట్ సైడ్దా రైట్ సైడ్దా? అది లెఫ్ట్ సైడ్ది. ఓకే ఓకే, ఇంకా రా ఇంకా రా. Rishi creations అన్న. ఫ్రెండ్స్ మరి వీరు వచ్చేసి మన సబ్స్క్రైబర్సే. మరి ఎమ్మిగనూరు కనకవీడిపేట వీరిది. మనము ఎక్కడ ఎద్దుల పందాలకు వెళ్ళినా ఎక్కడ ఏ వీడియో పెట్టినా మేము చూస్తుంటామని చెప్తున్నారు ఆయన. ఓకే, ఇది లెఫ్ట్ సైడ్ పోయేది. మరి దీన్ని కూడా ఒకసారి నడిపి చూపియను. ఇది కొంచెం ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఒక్కొక్కటిగా నడిపించి చూపిస్తున్నాము. మరి కోడలు అయితే చాలా బాగున్నాయి. అంటే ఫస్ట్ నుంచి మీ దగ్గరే ఉన్నాయా ఏమన్నా పందాలు ఆడినట్టువే? దూలాప నుంచి మీ దగ్గరనే? ఓకే, మరి కేటగిరీ సైజుకి అయితే బాగుంటాయి. మరి ఎలాంటి పందాలు ఆడినటివి అయితే కాదు కాబట్టి మరి సెట్ చేసుకోవచ్చు. అన్ని పళ్ళు అయితే వేసాయి. ఓకే, సైజ్ వచ్చేసి మరి అరవై సైజ్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి రెండు కూడా మరి మంచి కోడెలు. తొంభై తొమ్మిది పన్నెండు అరవై మూడు ఇరవై యాభై మూడు.
పన్నెండు అరవై మూడు ఇరవై యాభై మూడు.
పేరు
డీలర్ ఏరన్నా.
డీలర్ ఈరన్న. ఫ్రెండ్స్ మరి జత కావాలనుకుంటే మరి డీలర్ ఈరన్న గారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వారు మీకు అందుబాటులో ఉంటారు. మరి రేటు విషయాలు కూడా మాట్లాడుకోవచ్చు. ఇప్పటిదాకా మరి వ్యవసాయంలోనే ఉన్నాయి, ఎలాంటి పందాల్లో దిగనటువంటి అరవై సైజులో ఉన్నటువంటి కోడెలు. మరి అన్ని పళ్ళు అయితే వేసాయి. మరి కేటగిరీ సైజుకి అయితే మరి దింపుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మరి మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, thank you.